Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటి అంటే విషయం, నేను మొక్కలు సేల్కి పెట్టానండి. అది ఇండియా పోస్ట్ ద్వారా పంపుదామనుకుంటున్నాను. సేల్కి చాలా మొక్కలు ఉన్నాయండి. కమ్యూనిటీలో కూడా నేను పోస్ట్ పెట్టాను చూడండి. పోస్ట్లో కూడా ఉంది, నేను పెట్టాను ఏమేమి అమ్ముతానని. ఇంకా వేరే మొక్కలు కూడా ఉన్నాయండి దాంట్లో పెట్టినవే కాకుండా. హైబ్రిడ్ చామంతి, అది మొన్న చూపించాను కదా, బ్రిక్ కలర్ చామంతి హైబ్రిడ్ది అది ఉందండి. ఇంకా రెడ్ కలర్ రోజ్ ఉంది, పనీర్ రోజ్ ఉందండి. మళ్ళా ఇంకా చామంతులు చాలా రకాలు ఉన్నాయి. మీరు మెసేజ్ పెడితే మాత్రం నేను ఏమేమి ఉన్నాయి అనేది మీకు లిస్ట్ ఇస్తాను. దాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. రేట్స్ కూడా దాంట్లోనే చెప్తానండి. మెసేజ్ పెట్టండి మీరు, దయచేసి ఫోన్ మాత్రం చేయకండి. నేను ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, వాట్సాప్ చేయండి. దయచేసి ఫోన్ మాత్రం చేయకండి. రేట్లు అవి నేను దాంట్లోనే చెప్తాను. మీరు ఏమేం కావాలి మొక్కలు అంటే మటుకు దాంట్లో పెడితే మటుకు నేను వెంటనే మీ మెసేజ్ చూడంగానే నాకు వీలుని బట్టి నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అవి ఒకటే కాదండి, చాలా ఉన్నాయి. చిట్టి చామంతులు ఉన్నాయి, నేను దాంట్లో ఎలాగో పెట్టాను ఆల్రెడీ. మళ్ళా దేశవాళి బిళ్ళ చామంతి ఉందండి. అలాగే దేశవాళి పసుపు బిళ్ళ చామంతి కూడా ఉంది. ఫస్ట్లోనే 5-6 ఏళ్ల క్రితమే దేశవాళి బిళ్ళ చామంతి కోసం చాలామంది మాకు దొరకట్లేదండి, మీరు సేల్ చేయొచ్చు కదా అన్నారు. కానీ అప్పుడు నాకు సేల్ చేయాలనే ఆలోచన కూడా రాలేదు. అప్పుడు సరే ఇప్పుడు చేస్తే బాగుంటుంది, నేను కూడా చాలా ఖర్చు పెడుతున్నాను కదండి ప్లాంట్స్కి, ఫెర్టిలైజర్స్కి, ఆఖరికి మట్టి కూడా కొనుక్కోవటమేనండి నేను, కుండీలకి, అలా చాలా కొనుక్కోవటమే అవుతుంది. సరే ఏమైంది దాంట్లో తప్పేం లేదని చెప్పేసి నేను కూడా సేల్కి పెడుతున్నాను అనమాట. అందుకని మీకు కావాలంటే మటుకు మీరు ఫ్రెండ్స్ మీరు ఆర్డర్ చేయొచ్చు. అలాగే ఎల్లో ముద్ద మందార ఇప్పుడు నేను చూపించాను కదండి, అది కూడా ఉంది సేల్కి. ఇది కాగడా మల్లి కూడా ఉందండి. ఇంకా నా దగ్గర మొక్కలు కనుక అయిపోతే కనుక కొనేసుకున్నారనుకోండి, ఇంకా మిగిలి ఇంకా ఇంకా కావాలంటే ఆర్డర్ ఇస్తే కనుక నేను పెట్టి కూడా మీకు అందజేయగలను. దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మినిమం 5 మొక్కలు పెట్టుకోవాలండి మీరు, ఎందుకంటే మీ మంచి కోసం చెప్తున్నాను అనమాట నేను. ఏంటంటే ఒక్కొక్క మొక్క మీరు పెట్టారనుకోండి, ఉదాహరణకి శాప్లింగ్ వచ్చేసి 30 రూపీస్ ఉందనుకోండి, ఇది 30 రూపీస్ అవుతుంది. ఆ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం చాలా అవుతుంది కదా, దాని గురించి చెప్తున్నాను అనమాట. ఈ కింద డిస్క్రిప్షన్లో మీకు నా నంబర్ పెడతానండి.
మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, దయచేసి మాత్రం కాల్ చేయకండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానని ఏమి అనుకోవద్దండి. ఇవండి శాప్లింగ్స్ అండి. చామంతులు మాత్రం కొన్ని శాప్లింగ్స్ ఉన్నాయండి. శాప్లింగ్స్ అయితే తక్కువ రేటు ఉంటుంది. ఈ పెద్ద పెద్ద చెట్లు ఇలాంటివి ఉంటే కనుక కొంచెం ఎక్కువ రేటు ఉంటుందండి. దాన్ని బట్టి ఉంటుందన్నమాట, ప్లాంట్ సైజుని బట్టి. అదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కుకోండి. Thank you అండి, బాయ్.